కల్వకుంట్ల కుటుంబం నమ్మించి మోసం చేయడంలో దిట్ట కవిత కాంగ్రెస్ పార్టీని మునిగే నావా అంటుంది మునిగే నావా కాదు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ కల్వకుంట్ల కుటుంబాన్ని ముంచేసిన సైనిక కాంగ్రెస్ పార్టీ అంటే మీ నాన్న మీ కుటుంబం మొత్తం తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అని చెప్పి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి కాలు మొక్కి అదే కాంగ్రెస్ పార్టీని మోసం చేసి పదేళ్ళు ముఖ్యమంత్రి చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ ఒక గుండు సున్నలాగా అప్పుల కుప్ప చేసిపోయితే ఆ పాపం మీకు మీ కుటుంబానికి అలా చుట్టుకుంటే నీ వలన నువ్వు చేసిన అవినీతి వలన అక్కడ ఢిల్లీల ప్రభుత్వం కూడా పోయింది ఇక్కడ తెలంగాణ నీ ప్రభుత్వం కూడా పోయింది నువ్వు మళ్ళీ నేనేదో ముఖ్యమంత్రి అయితా అని నువ్వు ప్రజలకు వస్తే అది కుదిరే కాదు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రాయబారం పెడితే నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతానా కాంగ్రెస్ పార్టీ మునిగే నావా అంటాను నీవు కాంగ్రెస్ పార్టీలో చేతి చేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ సిద్ధంగా లేదు ఏదైతే నీ మాట ఎత్తుతేనే వ్యతిరేక రావాలని మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మునిగే నావా అని చెప్పి దాంపికాలు కొట్టుకుంటున్నావు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ కుటుంబం తెలంగాణ రాష్ట్రానికి చేసిన ద్రోహం ఆంధ్రుడు కూడా చేయలేదు ఆంధ్రులు కూడా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు కలిసి ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో ప్రయోజనాలు చేసినా బ్రిటిషర్లు కూడా నిజం కూడా నిజం పాలన కూడా తెలంగాణకి ఇంత కష్టం జరగలేదు మీ కుటుంబం మొత్తం ఎక్కడికక్కడ ఇసుక నుంచి మొదలు పెడితే మద్యం వరకు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ప్రతి వ్యవస్థలో మీ యొక్క పాత్ర ఉండి మీరు అందిన గాలికి దోసుకొని తెలంగాణ రాష్ట్రానికి ఎలా అప్లమయం చేస్తే తల్లడిల్లిపోతుంది తెలంగాణ తల్లి మళ్ళీ ఏదో ఒక ముసుకేసుకొని అట్లా అన్నదారును ఇట్లా చెల్లెదారనో అన్ని డ్రామా అల్లుకుంటూ తెలంగాణ ప్రజల మీద దాడి చేయడానికి చేసే కుట్రను మేము ఖండిస్తున్నాం నేను కాంగ్రెస్ పార్టీలో నువ్వు నీ కుటుంబం వద్ద కాళ్ళు ముఖ్యంగానే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా లేవు